నమస్కారం, నా పేరు అరుణ్.
జక్రాన్పల్లి మండలం అరుగులు గ్రామంలో.
ఈ వీల్ చైర్లో కూర్చున్న ఆయన పేరు అవ్వాల సాయిలు, దుబ్బలుంటాడు నిజామాబాద్లో. గత మూడు సంవత్సరాల నుండి నడుం విరిగి నడవలేని పరిస్థితిలో మంచానికే పరిమితమైండు. పెయింటింగ్ పని చేసేవాడని ప్రమాదవశాత్తు రెండంతస్తుల బంగ్లా మీదకించి కింద పడ్డా అని చెప్తున్నాడు. డాక్టర్ గారు పరీక్ష చేసి సదరం సర్టిఫికెట్ ఇచ్చారని కూడా చెప్తున్నాడు. మరి తొంభై పర్సెంట్ వైకల్యం ఉందని, రెండు సంవత్సరాల కింద వికలాంగుల పెన్షన్ గురించి మరియు డబుల్ బెడ్రూమ్ల గురించి దరఖాస్తు చేసుకున్నాను, ఇచ్చినాను, మరి ఇప్పటి వరకు రాలేదు. మరి ఇవాళ కూడా ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వ ఇచ్చినానని చెప్తున్నాడు. పెన్షను మరియు డబుల్ బెడ్రూము మంజూరు కాలేదని బాధపడుతున్నాడు. ఇట్టి విషయము నాపై దయతలచి మంజూరు చేయాలని, కరెంటు బిల్లు కట్టుకోనికి, బిల్డింగ్ కిరాయి కట్టుకొని కూడా పైసలు లేవని బాధపడుతుండు.
నేను గత మూడు సంవత్సరాల క్రితం కలర్ పని చేస్తూ రెండో అంతస్తు నుంచి ప్రమాదవశాత్తు పడి నా వెన్నుపూస విరిగి నరం నరం చితికి నడుము నుంచి కాళ్ళలో స్పర్శ కోల్పోవడం జరిగింది. గత రెండు సంవత్సరాల క్రితం నేను ప్రజావాణికి వచ్చి పింఛన్ గురించి నేను దరఖాస్తు ఇవ్వ ఇచ్చినాను. పింఛన్ గురించి మళ్ళీ డబుల్ బెడ్రూమ్ గురించి నేను పింఛన్ ఇచ్చినాను. సారు కూడా స్పందించి హైదరాబాద్ పంపించిండు, కానీ అక్కడి నుంచి ఏం రెస్పాన్స్ లేదు. నాపై దయ చూపించి పింఛను మళ్ళీ డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ చేయగలరని కోరుతున్నాను. నాకు భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు. నా కుటుంబము గడవడం చాలా ఇబ్బందిగా ఉన్నది. నాకు ఇల్లు కిరాయి కట్టుకోవడానికి, నా పిల్లల్ని పోషించుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉన్నది. నాపై కొంచెం కనికరం చూపించి పింఛను మరియు డబుల్ బెడ్రూమ్కి నేను దరఖాస్తు పెట్టినాను. అది స్పందించి అది త్వరగా చేయాలని నా మనవి.
గ్రామము జక్రాన్పల్లి మండలం. అయితే మా విలేజ్లో టూ నైంటీ వన్ అనే సర్వే నెంబర్లో అరుగుల్ గ్రామ శివారులో గతంలో రెండు వేల నాలుగు ఐదులో యజ్ఞ ఇన్సెంటివ్ జూనియర్ కాలేజ్ అనేది ఒక సొసైటీ ఏర్పాటు చేసి వాళ్ళు ఈ భూమి కోసమే సొసైటీ ఏర్పాటు చేసారు. అదేవిధంగా అరుగుల్లో కాకుండా గాంధీనగర్లో కాలేజీ వన్ ఇయర్ నడిపించారు. ప్రభుత్వం నుంచి ఐదు ఎకరాల భూమి కేటాయించుకున్నారు కదా. అప్పటి నుంచి ఇప్పటిదాకా వాళ్ళు కనిపించట్లేదు. కేవలం ఆ భూమిని అమ్ముకోవడానికి ఇప్పటి వరకు అందులో మొరము కానీ అవన్నీ అమ్ముకున్నారు. మరియు ఇప్పుడు భూమి అమ్ముకోవటానికి ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నం చేయడం వల్ల మేము గ్రామస్తులము, అక్కడ కాలేజీ ఏమీ లేదు. అరుగుల గ్రామంలో ఉన్న పేద విద్యార్థులకు కూడా ఎక్కడ విద్యను అందించింది లేదు. కాలేజీ అనేది మనుగడ లేదు, సొసైటీ కూడా మనుగడ లేదు. ఏమీ లేకుండా కేవలం ప్రభుత్వం కేటాయించిన ఏదైతే ఎక్స్టెన్షన్ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉన్నది దాన్ని పట్టుకొని ఆ భూమిని అమ్మటానికి ప్రయత్నం చేస్తారు. అరుగుల గ్రామస్తులు అందరి తరపున మేము ఈరోజు collector గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాన్ని వాళ్ళకి రద్దు చేసి అరుగుల గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కమ్యూనిటీ అవసరాల కోసం ఎటువంటి భూమి లేనందువల్ల ఆ భూమిని కేటాయించి అరుగుల ప్రజలకు కేటాయించవలసిందిగా ప్రభుత్వం collector ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
జక్రాన్పల్లి మండలం అరుగులు గ్రామంలో దాదాపు టూ నైంటీ వన్ అనే సర్వే నంబర్లో ప్రభుత్వ భూమి ఐదు ఎకరాలు కాలేజీ పేరుతోని తీసుకోవటం జరిగింది, యజ్ఞ కాలేజ్. అసలు ఆ యజ్ఞ కాలేజీ ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా నడవలేదు. కానీ ఆ భూమి కొట్టేయటానికి పెద్ద ఎత్తున దాన్ని లక్షల రూపాయలు అమ్ముకోవటానికి ఆ గుట్టను మొత్తం చదును చేసి లక్షల రూపాయల మొరం అమ్ముకున్నారు ఎవరికి తెలియకుండా. కాబట్టి అలాంటి భూమిని ఇప్పుడు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అసలు కాలేజీ లేదు, ఒక్క పిల్లగాడికి చదువు చెప్పిన పరిస్థితి లేదు. కానీ కాలేజీ ఉన్నట్లు భ్రమింపజేస్తూ నాయకుల్ని అధికారుల్ని నోరు మోయిస్తూ వాళ్ళు ఆ భూమి అమ్ముకోవటానికి ప్రయత్నం చేస్తుండ్రు. ఈ భూమి అనేది ఏదైతే ఉందో అది అరుగులు గ్రామస్తులకు ఉపయోగపడే విధంగానే ఉండాలి తప్ప ఎవరికి కూడా ఉండటానికి వీల్లేదు. గతంలో టూ నైంటీ వన్లో మిషన్ భగీరథకు దాదాపు పది నుంచి పదిహేను ఎకరాలు మేము మొదట్లో ఇవ్వటం జరిగింది. ఇప్పుడు దాన్ని ఇరవై ఐదు ఎకరాలకు వాళ్ళు పెంచుకున్నారు. ఇట్లా మా భూములన్నీ మీరే గుంజుకుంటే మరి మా గ్రామస్తులకు ఉపయోగపడటానికి ఎలాంటి భూమి లేదు. కాబట్టి దాన్ని మా గ్రామానికే వదిలేయాలని collector గారికి విన్నవించడం జరిగింది. లేదా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసినా సరే ఆ కాలేజీ లేని కాలేజీ ఉన్నట్లు వాళ్ళు ఏదన్నా చేస్తే ఆ భూమిని ఖచ్చితంగా ఆక్రమిస్తాం. ఒకవేళ ఆక్రమిస్తామంటే మా మీద కేసులు కూడా బుక్ చేస్తుండ్రు. కేసులు బుక్ చేసినా వెనక్కి పోయేది లేదు. ఆ భూమిని సాధించుకునే వరకు కూడా మొత్తం గ్రామస్తులందరూ ఐక్యంగా ఉంటారని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను.
రైతాంగ పరిస్థితి పెనం నుంచి పొయ్యిలబడ్డట్టు సామెత మనకు గుర్తుకొస్తూ ఉంది. బీఆర్ఎస్ హయాంలో నాలుగు సంవత్సరాల వరుసన ప్రకృతి విలయతాండంతో నిజామాబాద్ జిల్లా రైతాంగం ప్రతి యాసంగి పంటలు నష్టపోయింది. ఒక్క నయా పైస నష్టపరిహారం రాలేదు. ఈ సంవత్సరం యాసంగిలో కూడా శుక్ర గత శుక్రవారం శనివారం రోజున సిరికొండ, దరిపల్లి, ఇందల్వాయి మండలాల్లో దాదాపుగా భారీ వడగళ్ల వానతోని వేల ఎకరాల పంటలు నష్టపోయినాయి. ముఖ్యంగా వరి పంట, మొక్కజొన్న, మామిడి తోటలు బాగా నష్టపోయినాయి అనే విషయాన్ని కూడా మేము collector గారు దృష్టి తీసుకొచ్చాం. ఇందులో ప్రధానంగా వరి కావేరి, గంగా కావేరి అనే విత్తనం నూట ఇరవై రోజులకే కోతకు వస్తుందని చెప్పేసి ఆ సీడ్ వ్యాపారులు నమ్మించి వేల ఎకరాల్లో ఇచ్చారు. కానీ నూట నలభై రోజులు దాటినా కానీ కోతకు రాకపోవడంతో అకాల వడగళ్ల వానతోని నష్టపోయింది. కాబట్టి నష్టాన్ని అంచనా వేసి ఎకరాన డెబ్బై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము collector గారి ద్వారా ప్రభుత్వానికి డిమాండ్ చేశాం. కలె అయితేనే రైతాంగం ఏమైనా బతకగలుగుతుంది, లేదా పెట్టిన పెట్టుబడి రాక చేసిన అప్పుల్ని, ఎందుకంటే రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో కాలేదు. అట్లాగే రైతు భరోసా పూర్తి స్థాయిలో పదిహేను వేలు ఇస్తా అని చెప్పేసి పన్నెండు వేలు పేరు పెట్టేసి అది పూర్తి చేయట్లేదు. అందుకని మొత్తంగా రైతాంగ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. కాబట్టి ఈరోజు collector గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం మేము మెమోరాండం ఇచ్చాం. ఈ ఆ, నకిలీ విత్తన వ్యాపారి అయిన శ్రీరామ విత్తన వ్యాపారి పైన చర్య తీసుకోవాలి. అట్లాగే విత్తనాలు సప్లై చేసే లైసెన్సులను కూడా రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కొంచెం.